జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎదుర్కొంటున్నది చంద్రబాబు, pawankalyan, BJP, Congress వ్యవస్థలు, మీడియా వీళ్ళే కాదు, సొంత చెల్లెలు షర్మిల, మరో చిన్నాయన కూతురు సునీత, వీళ్ళను కూడా ఎదుర్కొంటున్నారు. రాత్రి ఒక ఇంటర్వ్యూలో కూడా షర్మిల గారి గురించి ప్రశ్న ఇంటర్వ్యూ చేసినటువంటి మీడియా మిత్రుడు ఆ యాంకర్ దగ్గర నుంచి వచ్చినప్పుడు అదే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చాలా ఇంప్రెసివ్గా ఉంది తన సమాధానం కూడా. ఆయన ఏమంటాడంటే, చూడండి, నాకు ఒక ఫిలాసఫీ ఉంది, నెపోటిజం అనే విమర్శలు ఎదుర్కోకూడదు, మొత్తం పార్టీలో వీళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం అందరూ దూరేశారని నెపోటిజం, కరప్షన్ ఇటువంటి విమర్శలు ఎదుర్కోకూడదు. సో మనది ఒక పార్టీ, అందరికీ అవకాశాలు ఇవ్వాలి, అందరికీ అవకాశాలు ఇవ్వాలి. ఈ కుటుంబంలోకి రాజకీయాలు కనుక చొరబడితే ఆ బంధాలే పోతాయి. ఈ పార్టీ నమ్ముకొని కోట్ల మంది ఉన్నారు, లక్షలు కోట్ల మంది ఉన్నారు, ఎంతో కష్టపడి ఈ పార్టీ ఇక్కడికి వచ్చింది. కాబట్టి కుటుంబ సభ్యులను కోటీశ్వరులను చేయడం కోసము, కుటుంబ సభ్యులను కోటీశ్వరులను చేయడం కోసము, లేదా కుటుంబ సభ్యుల అధికారం అనుభవించేటట్టు చేయడము, ఇది కాదు నా ఫిలాసఫీ, ఇది నా ఆలోచన ఇది. అదే సమయంలో అటువైపు వాళ్ళకు అంటే షర్మిల ఖచ్చితంగా అధికారం కావాలి, పదవి కావాలి, ఇంకేదో కావాలి, ఇటువంటి ఆలోచన ఉంటే అటువంటి ఆలోచనలో చంద్రబాబు లాంటి కుట్రపూరితమైన వ్యక్తి చొరబడితే అటువంటి వ్యక్తుల మధ్యలోకి రేవంత్ రెడ్డి అనే ఒక రిమోట్ కంట్రోల్ ఎంటర్ అయితే, నువ్వేదో చెయ్యి, జగన్ కొన్న ఓటు బ్యాంకు చీల్చేయి, తద్వారా అటు చంద్రబాబుకు ఫేవర్ చేయి అని చెప్పి ఆమెకేదో ఆశలు పెట్టేసి నీకు రాజ్యసభ ఇస్తామని చెప్పి ఆశలు పెట్టేసి ఇటువంటి కుట్రపూరితమైన మనుషులందరూ ఎంటర్ అయితే ఎలా ఉంటుంది అనడానికి ఒక ఎగ్జాంపుల్ తను చాలా క్లియర్ చెప్పాను. అలా ఒక ఆలోచన ఉంది, నాకు ఒక ఆలోచన ఉంది, నా ఆలోచన కోట్ల మందికి సంబంధించింది, పార్టీకి సంబంధించింది. వాళ్ళ ఆలోచన మాకు ఏదైనా కావాలి అని అటువంటివి ఎంకరేజ్ చేయలేం. ఇప్పుడు ఆమెకు కానీ ఆమె పార్టీకి కానీ ఎక్కడా ప్రజాక్షేత్రంలో మద్దతు లేదు. కాంగ్రెస్ పార్టీ నోటాతో పోటీ పడుతుంది, నోటాతో పోటీ పడుతుంది.
అటువంటి పార్టీల్లోకి వచ్చి ఏదో ఇబ్బంది పెట్టేద్దాం, నాకు వచ్చే ఓట్లని ఏదో చీల్చేద్దాం అని చెప్పి ఆలోచన చేస్తే అది ఎప్పటికీ వర్కౌట్ అవ్వదు. అటువంటి ఆలోచన కూడా కరెక్ట్ కాదు. అటువంటి ఆలోచన కూడా కరెక్ట్ కాదు. నేనెవరిని ప్రత్యర్థిగా చూడట్లేదు, వాళ్ళే నన్ను ప్రత్యర్థిగా చూస్తూ ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లియర్గా షర్మిల అంశాన్ని కూడా వివరించే ప్రయత్నం అయితే చేశారు. సరే, దీనికి షర్మిల రకరకాలుగా ఇంకా తనకు మాత్రమే సాధ్యమైనటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఎమోషన్ని జోడించి, ఎస్ ఆర్టిఫిషియల్ ఎమోషన్, ఎమోషన్ కళ్ళలో కనిపిస్తుంది ఎవరికైనా, ఎమోషన్ మాటల్లో కాదు కళ్ళల్లో కనిపించాలి, అప్పుడు అది న్యాచురల్. మాటల్లో కనిపిస్తే it's an artificial కదా. సో మరి షర్మిల ఇప్పుడు దీనికి ఆర్టిఫిషియల్ జోడించి ఏదైనా మాట్లాడవచ్చు, కానీ జగన్ మాత్రం చాలా క్లియర్ కట్గా ఆ ఎపిసోడ్ గురించి అయితే క్లారిటీ ఇచ్చారు.